కామాఖ్యలో పంచబలులు అని జరుగుతూ ఉంటాయి. చాలా మంది ఏంటంటే జంతువులు మాత్రమే బలిస్తారేమో, ఇక్కడ ఇంకేమైనా ఉంటాయేమో అనుకుంటారు. యాక్చువల్గా చెప్పాలి అంటే గుమ్మడికాయ బలులు ఇట్లాంటి కొన్ని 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 ఉంటాయి. బేసిక్గా చెప్పాలి అంటే చాలా మందికి ఈ అపోహలు ఒకటి ఉన్నాయి. ఈ భయంతో కూడా చాలా మంది అమ్మో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా బలి ఇవ్వాలేమో అని కూడా వెళ్ళడం కూడా మానుకుంటున్నారు. నేను రీసెంట్ గా కూడా చాలా మందిని చూసా. అసలు దీని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. మనతో పాటు భార్గవ్ దేవన గారు ఉన్నారు, ఆస్ట్రాలజర్. నమస్తే అండి.
ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.
సో కామాఖ్యకి వెళ్తే ఖచ్చితంగా పెద్ద పెద్ద దున్నపోతుల్ని బలివ్వాలి, లేకపోతే ఏనుగులను బలివ్వాలి, లేకపోతే ఇంకేవేవో మేకల్ని బలివ్వాలి.
చెప్పండి.
అసలు బలి అంటేనే అవి జంతు బలులే ఉంటాయి అని చెప్పేసి చాలా మంది ఏంటంటే వెజిటేరియన్స్ అండ్ నమ్మే వాళ్ళు కూడా ఈ భయానికి వెళ్ళట్లా. ఇంకేమేం బలులు ఉంటాయి, అసలు ఎందుకు ఇవ్వాలి ఈ బలి ఒకటి చెప్పండి.
సార్, ఇక్కడ బలులంటే అవే కాదండి. మనకు ఫ్రూట్స్ బలులు కూడా ఉంటాయి.
ఫ్రూట్ ని బలి అని ఎందుకు అంటాం? దేవుడికి సమర్పించేవి కదా అవి.
నో, అక్కడ బలులే ఉంటాయి.
ఇప్పుడు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ బలిచ్చినట్ట?
చూడండి, ఇక్కడ దాని అంతరార్థం మనం అర్థం చేసుకోవాలి. కొబ్బరికాయ కొడతారు. యాక్చువల్లీ మనకి ఎప్పటినుంచో కూడాను బలి సాంప్రదాయం అనేది ఉంది. బలి సాంప్రదాయం అనేది ఉంది. ఈ సాత్వికంగా వచ్చిన తర్వాత కొబ్బరికాయ అనేది ఒక సాత్వికంగా వాళ్ళు టర్న్‌ఔట్ చేశారు. యాక్చువల్లీ కొబ్బరికాయ కూడా వన్ టైప్ ఆఫ్ బలే. కొబ్బరికాయ కొడితే ఏమొస్తుంది దాంట్లో నుంచి? కొబ్బరి నీళ్ళొస్తాయి.
కొబ్బరి నీళ్ళు వస్తాయి, లేదంటే పువ్వు వస్తుంది. పువ్వు వస్తే అది ఆనందం వాళ్ళకి.
పువ్వ సంగతి పువ్వ పక్కకు పెట్టండి కొంతసేపు. కొబ్బరికాయ కొడితే నీళ్ళొస్తాయి. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇది సాత్వికంగా చూసే యాంగిల్‌లో. బట్ ఇన్ రియాలిటీ ఏంటి అంటే అది ఒక రక్త సమర్పణం లాగా. ఆ! మరి అందుకే ఇప్పుడు నిమ్మకాయలు కోస్తారు గదండీ. కోసి మరి దానికి కుంకుమ ఎందుకు అప్లై చేస్తారు? గుమ్మడికాయ కట్ చేస్తారు. మళ్ళీ కూష్మాండ బలి అంటాం.
పసుపు కుంకుమ రెండే వేస్తారు యాక్చువల్గా.
పసుపెయ్యరు.
ఏరా పసుపు కూడా చూసా చాలా మంది ఇప్పుడు గేట్ అటు ఇటు పెడతారు కదా హాఫ్ చేసి.
నో. నో. ఆ! పసుపు మనకు అప్లై చేస్తారు కడపమాన్లకి దాన్లకి. బట్ నిమ్మకాయకి కుంకుమే అప్లై చేస్తారు.
ఓకే,
ఎందుకు కుంకుమ అప్లై చేస్తారు? ఆ బ్లడ్ ఆ ఫీల్ రావడానికి.
ఎందుకంటే అంత రక్తం బాబోయ్.
ఎందుకు అలా అంటే నో. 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 ఇక్కడ మనమేమి ఇది అవ్వడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే చూడండి, అలా బలి సమర్పణ చేసినప్పుడు లేదా అమ్మవారి రక్తదాహం తీర్చుకుంటుందని కాదు. అమ్మవారికి కొన్ని గణాలుంటాయి. ఆ గణాలు రక్తదాహంతో ఉంటాయి. అవి వాటిని అలా లిక్ చేస్తాయన్నమాట. సో, ఇందుకు ఈ కల్చర్ అనేది మనకు వచ్చింది.
ఎందుకు అమ్మవార్లకి రక్తదాహమే ఎందుకు ఉంటది? రాక్షసులకు కదా ఉంటది బేసికల్లీ.
రాక్షసులంటే వాళ్ళని సంహరిస్తూ ఉంటారు గదా వీళ్ళు.
అంటే చాలా మందికి ఉన్న అనుమానం ఇది బేసికల్లీ.
అవునులెండి. ఇప్పుడు వాళ్ళని సంహార శక్తులు వీళ్ళే. కాబట్టి వీళ్ళు అంత టెంపర్‌మెంట్‌లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఎనర్జీని డిజాల్వ్ చేయడానికి ఖచ్చితంగా ఈ రక్తదాహం అనేది కావాల్సిందేదే. కాబట్టి వాళ్ళకి ఈ బలులనేవి ఎప్పటినుంచో ఉంటూనే వస్తున్నాయి.
సో ఇప్పుడు కామాఖ్యలో ఉండే ఆ డిఫరెంట్ బలులు ఏంటో చెప్పండి, జంతు బలి కాకుండా.
కామాఖ్యలో జంతు బలి కాకుండా అంటే మనకు ఫ్రూట్స్ బలి ఉంటదండి. ఫల బలి అంటారు.
ఎలాంటి ఫ్రూట్స్?
మామూలు యాపిల్ ఇస్తారు.
యాపిల్.
బాగుంది ఇదేదో. ఓకే, యాపిల్.
యాహ్!
ఇంకా చాలా మంది తెలియదు ఇవి, ఎవ్వరికీ తెలియదు.
యాపిల్ ఇస్తారు. యాహ్! ఆ! యాపిల్ ఇస్తారు. గ్రేప్స్ ఇస్తారు. యాహ్! తర్వాత ఇప్పుడు మనకు చెరకిస్తారు కదా! ఇక్షు బలి అంటాము.
చెరకు, ఇక్షువు అంటే ఓకే.
ఇక్షు. ఇక్షు అంటే చెరుకు. ఇప్పుడు మనం ఇక్ష్వాకుల వంశము అంటాము.
అదే అదే అక్కడికే వెళ్తాం.
యాహ్! అది ఇక్ష్వాకులు అంటే చెరకు అన్నమాట. అంటే అప్పట్లో ఆ దశరథుల వాళ్ళు చెరకుకి అదంతా పెద్ద స్టోరీ. సో, ఇక్షు బలి ఉంటారు. ఇది గుమ్మడికాయ కూష్మాండ బలి ఇస్తారు. క్రోటన్ ఇస్తారు.
గుమ్మడికాయ కామన్.
క్రోటన్ మొక్క తెలుసు కదా! క్రోటన్.
ఈ లవ్ షేప్ ఆకులు ఉంటాయి.
ఆ! లవ్ షేప్ లాగా పెద్దగా ఉంటాయి లీవ్స్. ఆ బలి కూడా ఇస్తారు. సో, ఇలా వెజిటబుల్స్‌లో కూడా ఇలాంటి ప్లాంట్స్‌ని ఇస్తారు. అన్ని రకాల బలులు ఇస్తారు ఇవి కూడా.
వెజిటేబుల్స్ ఇవ్వరా? Tomato, carrot.
ఇవ్వచ్చు. వాటిని కూడా ఇస్తారండి. అక్కడ అసలుకి నిజం చెప్పాలంటే కామాఖ్యలో ఒక ఆవు తప్ప అన్నీ ఇస్తారు. ఒకవేళ అంత ఇదిగా ఉంటే, అంతటి ఉత్కృష్టంగా ఉంటాయక్కడ. కానీ మీరిప్పుడు ఓన్లీ వెజిటేరియన్ గురించే మాట్లాడుతున్నారు కాబట్టి హ్మ్.
ఆహా, నేను మాట్లాడేది ఎందుకంటే ఇప్పుడు మీరు విన్నారు కదా కవ్వు ఇట్లా అని, చాలా మంది అంటే అమ్మో అదేదో తాంత్రిక విద్యలది ఖచ్చితంగా బలులు ఉంటాయి అని భయపడుతున్నారు.
ఆ!
ఆ మొత్తం రక్తపాతమే ఉంటది, ఎటు చూడు రెడ్ రెడ్, ఎవరికైనా భయమే.
హ్మ్.
ఇప్పుడు 100లో మోస్ట్లీ ఇప్పుడు సినిమా చూసే వాళ్ళు కూడా ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే మా సినిమా వాళ్ళు ఎవడన్నా పొడిచే సీన్ ఉందనుకో, పొడిచే వరకు తెస్తారు, ఓకేనా.
హ్మ్. హ్మ్.
తర్వాత వీడి ఎక్స్ప్రెషన్ వేస్తారు ఆ అని, అంటే పొడిచాడు అని అర్థం.
హ్మ్.
నెక్స్ట్ గోడ మీద కారు మీద బ్లడ్ వేస్తారు, లేదా వాడి మొహం మీద వేస్తారు, అంటే పొడి చేశాడు అని కన్క్లూజన్ అది.
అవును. అవునండి. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఎట్లుందంటే పొడిచి ఆ కత్తి లోపలికి వెళ్ళి ఏ ఏ పార్ట్ని కూడా కట్ చేసినా చూపిస్తున్నారు.
యాహ్! బయటికొస్తాయి అవి గూడా. హ్మ్.
కొంతమందికి భయం అనమాట ఇవన్నీ చూడడం అట్లాంటి.
హ్మ్. అవునండి.
అందుకని సెన్సార్ ఏం చేస్తుంది అంటే ఎక్కువ రక్తపాతాలు ఉండదని యూట్యూబ్ లో కూడా ఇవే ఉంటాయి, మంటలు రక్తపాతాలు ఇవి ఎక్కువ చూపించొద్దని ఒక చిన్న ఇది ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనుషులకు భయం.
అవునండి.
ఎక్కువ రక్తపాతం ఉన్నా కూడా ఏ సర్టిఫికేట్ వేస్తారు. ఏ సర్టిఫికేట్ అంటే ఖచ్చితంగా మళ్ళీ ఆ కామము సినిమాలే కాదు, నువ్వు ఎక్కువ రక్తపాతం చూపించినా ఏ వేస్తారు, అంటే ఫ్యామిలీస్ చూడలేవు, పిల్లలు చూడలేరు అని.
హ్మ్. హ్మ్. ఏ సర్టిఫికేట్ అవునులెండి. హ్మ్.
సో ఇప్పుడు ఫ్యామిలీతో పాటు మేము కామాఖ్యకి వెళ్తే అక్కడ ఏవో బలులు ఉంటాయంటే భయపడుతున్నారు, అందుకు చాలా మంది చేసుకోవట్లేదు.
లేదండి. సాత్విక పూజలు కూడా జరుగుతాయక్కడ. దాంట్లో డౌట్ ఏం లేదు. మీరక్కడ అడగాలి పండాల్ని. మాకు బలులొద్దు. సాత్వికంగా చేయండి అంటే సాత్వికంగా చేస్తారు.
మరి బలులు వద్దంటే అమ్మవారు దీవెనలు ఎలా వస్తాయి?
అది వాళ్ళ యొక్క ఇది అండి. మనము ఇప్పుడు అక్కడి వరకు మనం ఇది చేయగలం గానీ, ఆమె యొక్క దీవెనలు మనం డిసైడ్ చేయలేము. అది అప్ టు హర్.
ఓకే
కాబట్టి అది ఆమె ఎట్లా డిసైడ్ చేస్తుందనేది ఆమె బలిప్రియే అంటాం. ఆమె సహస్రనామాల్లో కూడా బలిప్రియే అని ఉంటుంది. అంటే బలులంటే ఆమెకిష్టము. లేదు నేను క్యారెట్లు పెడతా, హల్వా పెడతానంటే అది ఆమె యాక్సెప్ట్ చేస్తుందో లేదో అప్ టు హర్ అది.
ఓకే.
యాహ్!
నెక్స్ట్ నా ఇక్కడ ఎక్కువ పావురాలను బలిస్తారు కదా,
ఆ పావురాలను బలివ్వడం జరుగుతుంది. వాటిని ఫ్రీ చేయడం కూడా జరుగుతుంది.
లైక్ how అది మళ్ళీ వచ్చి ఇక్కడే వాలుద్దిగా, దాని ఫ్రెండ్స్ అందరు ఇక్కడే ఉంటారు.
అంటే ఇలా వదిలేస్తారు. మీరేదైనా అది ఎక్కడికన్నా పోనివ్వండి. అది దాని ఫ్రెండ్స్ దగ్గరికన్నా పోనివ్వండి, గూట్లకన్నా పోనివ్వండి.
2 కల్చర్స్ ఉంటాయి కామాఖ్యలో. పంచబలిలో భాగంగా కొన్నిసార్లు పావురాల్ని బలిస్తారు. That is called గంధర్వ బలి. ఎందుకంటే మనం వింటూ ఉంటాం కిన్నెర కింపురుష గంధర్వులు అని వింటూ ఉంటాం. సో వీళ్ళంతా కూడా ఈ పావురాల రూపంలోనే ఉంటారంట. సో ఈ తీవ్ర దేవతలకు ఎప్పుడు కానీ ఈ గంధర్వ బలులంటే చాలా ఇష్టం. సో ఆ విధంగా గంధర్వ రూపమైన ఈ పావురాన్ని బలి ఇవ్వడం జరుగుతుంది, నెంబర్ 1. రెండోది పావురాన్ని ఫ్రీ చేయడం. ఇప్పుడు మీకు ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నాయి, లేదంటే మీరు చిక్కుల్లో ఉన్నారు, రకరకాల సమస్యలతో, ఈ సెటిల్మెంట్ సమస్యలతో బాధపడుతున్నారు. మీరు కామాఖ్యకు వచ్చి ఒక పావురాన్ని అక్కడ అమ్ముతారు, 250 300 పావురాన్ని తీసేసుకొని మనం రిలీజ్ చేసేసచ్చు. అది ఎక్కడ పోతుందో మీకు సంబంధం లేదు, మీరు కోరుకొని రిలీజ్ చేసేసేయాలి.
అంటే విషయం ఏంటంటే అది మళ్ళీ వస్తే ఆ సమస్యలు మళ్ళీ వస్తాయేమో అని అట్లాంటి డౌట్స్.
లే, అక్కడి వరకే మీ యొక్క లాజిక్ పాయింట్ అక్కడి వరకే వర్క్ చేస్తుంది.
ఓకే, అంతే. ఓకే.
మీరు అమ్మవారికి కోరుకున్నారు, అమ్మ నన్ను ఫ్రీ చేసేసేయి దీన్ని, సో నేను కూడా దీన్ని ఫ్రీ చేస్తున్నా. సో ఎప్పుడైతే మనం అది ఫ్రీ చేస్తాం మన సమస్యలు చాలా పోతాయి అన్నమాట.
కొంతమంది ఆ పావురాన్ని వండుకొని తింటారు కూడా.
వండుతారు.
ఇక్కడ ఒక ఇంటరప్షన్, పావురాన్ని తినేవాళ్ళు యాక్చువల్గా పావురం వయసు 4 వీక్స్ వరకు ఉంటేనే తినాలి, అంతకు మించితే అది విషం అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
అట్లా
సో ఇంకొకటి, మన దీన్ని ఏమన్నారు ఇందాక, పావురంతో పాటు ఆవు వరకు వచ్చారు కదా, తప్ప కానీ గేదె బలులు అవుతాయి కదా, దున్నపోతువా?
ఆవు తప్ప అన్నాను. అది దున్నపోతులు. ఎప్పుడైనా చూడండి, మగ జాతికి సంబంధించింది బలు ఇస్తారు, లేడీస్ జాతి ఇయ్యరు.
ఓకే ఓకే, ఇదొకటి క్లారిఫికేషన్ బాగుంది.
దున్నపోతునే ఇస్తారు, గేదెని ఇవ్వరు. గేదె మీన్స్ లేడీ కదా, దాన్ని ఇవ్వరు. మగవే అర్హత, మగవే.
ఖచ్చితంగా మగవే. ఇది బాహుబలి సినిమాలో ఇచ్చినట్టు దున్నపోతు బలి.
<chuckles> ఇది సినిమా అండి, ఇది లేటెస్ట్. Kamakhya is very powerful. ఇలాంటి సినిమాలతో కంపేర్ చేయలేం మనం.
పొట్టేలు మేకే, నాట్ గొర్రె కూడా ఉండదు.
పొట్టేలు ఉండవు, మేకనే, మేకే పొట్టేలు. ఈ పొట్టేలు కల్చర్ ఇక్కడ మనకి ఇది. పొట్టేలు, గొర్రెలు, నో నో నో, హైదరాబాద్ అనే కాదు, ఈవెన్ మాకు అనంతపూర్ సైడ్ కూడా అలా ఇస్తారు తప్పితే అక్కడ మేక మాత్రమే అంటే దాన్ని అజబలి అంటారు.
హైదరాబాద్ లో బక్రీద్, సౌదీలో ఒంటెలు ఉంటాయి. మేకలో మొగ మేక, ఆడమేక,
మగ మేకపోతే, మేకపోతే అదే మగదే.
మొగ మేకే. ఓకే, మరి పావురంలో మగ పావురం ఎలా తెలుస్తుంది?
అది వాళ్ళు అక్కడ మగవే పెడతారండి.
ఓకే,
వాళ్ళు మనకు సేల్ చేస్తారు కదా, బలి ఇచ్చేటివి అయితే మగవే, ఆ సేల్ చేసేటివి కూడా అట్లాగే ఉంటాయి. నేను ఒకసారి వెళ్ళినప్పుడు ఒక వెటనరీ డాక్టర్ వచ్చాడు మేడం, మన హైదరాబాద్కి సంబంధించిన ఆ అబ్బాయి చెప్పాడు, ఇవన్నీ ఇట్లా ఇట్లా కనుక్కోవాలి, ఇవి మగవి, ఇట్లా లేడీస్వి అని చెప్పి పావురాల్లో. అది పక్షుల్లో మనం కనుక్కోలేం కదా, అతను చెప్పాడు. అప్పుడు అర్థమైంది, ఓకే ఇలా కనుక్కోవాల్సి.
ఇది నేను ఇంట్రెస్ట్గా అడుగుతున్నా యాక్చువల్గా, నా సందేహం. మోస్ట్లీ మనకి ఇప్పుడు ఈ తీవ్ర దేవతలకి మగ బలులే ఇస్తారని మీరు ఖచ్చితంగా చెప్పారు.
అవును,
సినిమాల్లో ఏం చేస్తారు అంటే, నేను సినిమాలు చూసా కాబట్టి చెప్తున్నా, అమ్మాయిలను బలిస్తే వాడికి తాంత్రిక శక్తులు వస్తాయి అని చెప్పేసి లేడీస్ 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 అంటారు.
అవునులేండి. హ్మ్.
మొన్నటి వచ్చిన పొలిమేర సినిమా కూడా అంతే. ఎందుకు సినిమా కల్చర్ లో ఎక్కువ లేడీస్ ని బలిస్తారు? మీ ఒరిజినల్ కామాఖ్యలో మగ బలులు ఉంటాయి, బయట చేతబడులు కూడా అంతే.
అట్లా లేడీస్‌దని ఇదేం లేదండి. ఇప్పుడు ఇప్పుడు మనకు బలిచ్చే దాంట్లో అనిమల్స్‌నంతా మగవే ఇచ్చినారు. కానీ హ్యూమన్ బీయింగ్స్‌లో ఎక్కడైనా ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు కామాఖ్యలో వనదుర్గ అని ఉన్నారు. వనదుర్గ.
అడవిలో ఉంటారా?
ఆ! ఆమె పేరు వనదుర్గ. అక్కడ ఒక నరబలి కూడా జరిగింది.
మమ్మీ
ఆ! రీసెంట్ టైమ్స్‌లో నరబలి కూడా జరిగింది. ఒక ఓల్డ్ ఒక లేడీని తెచ్చేసి ఒకతను అక్కడ నరబలి ఇచ్చేసి ఎళ్ళిపోయాడు.
అలా ఎలా ఇస్తారండి?
అదేనండి. వనదుర్గకి ఇచ్చేసాడు బలి.
వీడికి మంచి జరగడానికి ఆవిడని ఎందుకు చంపాలి?
అది అంతా ఇంగ వాళ్ళ కథ. లాస్ట్‌కి పోలీసోళ్ళొచ్చి ఆ తర్వాత అంతా వెరిఫై చేసి అతన్ని పట్టుకొని తాంత్రికుడిని ఇంగ అదంతా వేరే కథ జరిగింది.
ఏమొస్తుంది నరబలిస్తే?
ఏవో సమ్ కైండ్ ఆఫ్ శక్తులు ఇలాంటివి వస్తాయని చెప్పేసి తంత్రాల్లో ఉంటదనమాట.
వస్తాయా?
కొన్ని కొన్ని గుప్త విద్యల్లో ఉంటుందనమాట. సో, అందుకని చెప్పి అతను బాగా దాన్ని బుర్రకెక్కిచ్చేసుకొని ఒక లేడీని తెచ్చేసి ఆడిచ్చేసి ఎళ్ళిపోయాడు శుభ్రంగా. ఆ! సో, ఇలా కూడా ఉంటది.
ఓకే, ఈ పంచబలుల్లో ఇంకేం బలులు ఉంటాయి?
మేక ఉంటదండి. అన్నీ మగ దున్నపోతుంటది.
మేక వరకు పావురము, మేక, దున్నపోతు.
పావురం ఉంటది. ఇంకా మనకు గుమ్మడికాయ ఇస్తారు.
కోళ్ళు ఇవ్వరండి?
కోళ్ళైతే నేనక్కడ ఏం పెద్దగా చూడలేదండి.
డక్ ఏంటంటే డిఫరెంట్ గా ఉన్నాయి ఇక్కడ కామాఖ్యలో.
డక్ బాతు. ఏం డిఫరెంట్?
మనకి ఇక్కడ తెలిసినంత వరకు ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మేకలు, కోళ్ళు ఇవి ఇస్తా ఉంటారు.
హ్మ్. అంతే. కామాఖ్యలో నేనైతే కోడి అదేం నేను చూడలేదు ఇంతవరకు. కానీ ఇవ్వచ్చు.
సమ్మక్క జాతర అంటే ఖచ్చితంగా కోళ్ళని ఇస్తారు,
హ్మ్. అవును. ఇవ్వచ్చు. బట్ నేనైతే కోడి ఇంతవరకు అక్కడ బలి ఇవ్వంగా నేను చూడలేదు.
డక్స్ ఇస్తారు.
ఆ! బాతిస్తారు.
దానివల్ల ఏమొస్తుంది?
బలులండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బలులంటే. దీని వలన ఇదొస్తుందనే కాదు. దీంట్లో ఉత్కృష్ట అండ్ ప్రబల అనే స్టేజెస్ లాగా ఉంటాయన్నమాట. మీ యొక్క డిజైర్ ఫుల్‌ఫిల్‌మెంట్ కోసం మీరు ఏ స్టేజ్ ఆఫ్ బలులు ఇది చేసుకుంటారు అనేది అది మీ చాయిస్. దాని ప్రకారం. కొంతమంది చాలా అద్భుతంగా తీవ్రమైన కోరికలు నెరవేరాలని ఉంటారు కొంతమంది. వాళ్ళు వచ్చి దున్నపోతునే ఇస్తారు. హ్మ్.
అమ్మో అమ్మో.
దున్నపోతు ఇస్తారు. అమెరికా నుంచి వచ్చి దున్నపోతులు ఇచ్చేవాళ్ళున్నారు ఇక్కడ బలులు. సో, అలా లేదు ఏదో చిన్న కోరికుంది. మా ఇట్లా చేస్తాను అని చెప్పేసి చిన్న మేకపోతు ఇస్తారు. సో, అలా.
సో కామాఖ్యలో బలులు అంటే ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం లేదు. ఫ్రూట్స్ కూడా బలు ఉంటాయి. అంటే మన కోరికల్ని బట్టి అక్కడికి వెళ్తే ఎవరైనా సరే చెప్తారు, లేదా ఇలాంటి వాళ్ళైనా సరే పట్టుకుంటే కనుక్కుంటే మనకి ఈ అపోహలన్నీ తొలగిపోతాయి. Thank you so much.